కంచాలమ్మ కూడబెడితే మంచాలమ్మ మాయం చేసిందని నేను ఎంత జాగ్రత్త చేయాలని ట్రై చేసినా మా ఆయన కాజేయడానికి రెడీగా ఉంటాడు. పిల్లలు ఊరు నుంచి వస్తారు, ఏమన్నా తీసుకురా అని ఓ మాట చెప్పినందుకు ఇవాళ నాన్ వెజ్ దొరకదని నిన్నే ముందు చూపుగా 3 కేజీలు మటన్ తీసుకొచ్చి ఇంట్లో పెట్టారు. మూతి 36 వంకలు తిప్పినా 3 కేజీలు మటన్ మాయమైపోదు కదా. ఇంక చేసేదే లేక కడిగి సగం ఫ్రిడ్జ్ లో పెట్టి సగం కర్రీ వండుతున్నా. ఆయన అంటున్నాను గానీ నా తెలివి తెల్లారినట్టే ఉంది. పిన్ని షిరిడి వెళ్ళింది, సరే బాబాయ్కి మంచిగా వండి పెడదాం కదా అని కర్రీ అయితే మొదలు పెట్టాను. గానీ ఇవాళ గురువారం అన్న సంగతి మర్చిపోయా. గురువారం బాబాయ్ అస్సలు నాన్ వెజ్ తినరు. ఇంకేముంది, నిన్న ఈవినింగ్ నుంచి నేను మా వారికి ఎన్ని వడ్డిచ్చాను అవన్నీ ఒక్కటి కూడా పొల్లు పోకుండా అక్షరం ముక్క కూడా మర్చిపోకుండా అన్ని రిటర్న్ తిరిగి నాకే వచ్చాయి. ఊరందరికీ శకునం చెప్పే బల్లి సాంబార్ లో పడి స్మాష్ అయిపోయినట్టు క్లాసులు ఇవ్వాల్సిన మనం క్లాసులు తీసుకోవాల్సి వచ్చింది. సరే ఇంత చేసి కర్రీ ఏమన్నా బాగా చేశానంటే అది లేదు, ఉప్పు కసం, దాంట్లో 2 బంగాళదుంపలు కోసేసి మూత పెట్టా. ఇంతలోపు మా వారు వచ్చి కర్రీ ఉడికిందా అని మూత తీశారు. టైం బాగాలేకపోతే కాలు కింద కర్ర కూడా కట్ల పామై గరిసిద్దని ఎందుకే అంటారేమో. చివరికి అటు చేసి ఇటు చేసి కర్రీ మాత్రం బాగా వచ్చింది.